ఏదైతే పార్లమెంటు సాక్షిగా అప్పటి ప్రధాని ఇచ్చిన హామీ ఏదైతే ఉందో అది నెరవేరే వరకు నేను ఒక పౌరుడిగా, ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను ఈ ప్రత్యేక హోదా కోసం నేను పాటుపడతాను, ఈ బ్యాడ్జీ ధరిస్తాను, అనునిత్యం అనుక్షణం నేను ఈ ప్రత్యేక హోదా కోసం పాటుపడతాను. అదేవిధంగా మేమందరము కలిసి ఈ ప్రత్యేక హోదా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము అన్నది. తరువాత ఏవైతే రాజకీయ పార్టీలు ఈ ప్రత్యేక హోదా తీసుకొచ్చే బాధ్యత వారు గనక తీసుకోకుంటే ఆ పార్టీలకు మేము ఓటు వేయమని కూడా నిస్పష్టంగా మనం అందరం కూడా చెబుదాము. ఆ తర్వాత 26 జనవరి రోజున అందరం కలిసి ఒక మహాప్రతిజ్ఞ చేద్దాం. రిపబ్లిక్ డే రోజున మన భారత రాజ్యాంగం అమలులోకి వచ్చింది ఆ రోజు. ఆ రోజున మనం ఖచ్చితంగా అందరం కలిసి ఒక మహాప్రతిజ్ఞ చేద్దాం. అందరం కలిసి ప్రత్యేక హోదా తీసుకొద్దాం. ఆ ప్రత్యేక హోదా గనక రాగలిగితే మన యువతరానికి ఉపాధి, మన ఆర్థిక సంక్షోభం ఏదైతే ఉందో, మనం అప్పులు చేయాల్సి వస్తుందో, వీటన్నిటి నుంచి మనం బయటికి పడి ఆంధ్రప్రదేశ్ ను బ్రహ్మాండమైన స్వర్ణాంధ్రప్రదేశ్ గా మనం అందరం కలిసి తీర్చిదిద్దుకోవచ్చని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ విధంగా మా రాబోయే కార్య ప్రణాళిక ఉంటుందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. తర్వాత మీడియా కూడా నేను చేస్తున్న విన్నపం, మీరు రిలే చేసే ప్రసారాలు ఏవైతే ఉన్నాయో రోజు మీ మీడియా ఛానల్లో కూడా మీ లోగోతో పాటు పక్కన ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు అన్న ఈ బ్యాడ్జ్ ఏదైతే ఉందో దాని లోగో కూడా మీరు వేయగలిగితే ఇంకా ప్రజలలో ఈ నినాదం త్వరగా వెళుతుంది, అందరిలో సంఘటిత శక్తి పెరుగుతుంది. అందరం కలిసి కేంద్రాన్ని నిలదీసి మనం ప్రత్యేక హోదా తీసుకొద్దామన్న సంకల్పం కూడా ఇంకా బలోపేతం అవుతుంది. ఆ విధంగా అందరం కలిసి పనిచేస్తే దీన్ని సాధించుకోగలమన్నది దృఢమైన మాలో ఉన్న కాంక్ష, అందరి కాంక్ష. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క కోరిక. దాన్ని నిజం చేసి చూపిద్దామని తెలియజేస్తున్నాను.